Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు అలాగే గుర్రంకొండ టమోటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ముందుగా ములకలచెరువు విషయానికి వస్తే ఇక్కడ ఇరవై రెండు కేజీల బాక్సులు ముందుగా టాప్ రేట్ చూసుకుంటే రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ పడింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే ప్రతి రైతుకు పడుతున్న క్వాలిటీలు అన్నీ నూరు రూపాయల నుంచి నూట అరవై రూపాయల వరకు అయితే క్వాలిటీలు అయితే ప్రతి రైతుకి పడుతున్నాయి. నూట డెబ్బై, నూట ఎనభై, నూట తొంభై అక్కడక్కడ పడుతున్నాయి. ఎక్కువ పడినటివి నూరు రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు అయితే ప్రతి రైతుకి పడుతున్న ధరలు. ఇక గుర్రంకొండ విషయానికి వస్తే ఇక్కడ ఇరవై ఏడు కేజీల పెద్ద బాక్సులు మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ రేట్ అయితే పడడం జరిగింది. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూరు రూపాయల నుంచి రెండు వందల యాభై వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే పలికింది. ఇక రెండు అరవై, రెండు డెబ్బై ఎక్కడో ఒక్కొక్క ఐటమ్ మాత్రమే పడ్డాయి. మూడు వందల యాభై రూపాయలు సూపర్ టాప్. ఇక ఈ రెండు మార్కెట్లో జ్యూస్ కాయలు ఇవన్నీ చూసుకుంటే నలభై, యాభై, అరవై, డెబ్బై, ఎనభై ఇలా జ్యూస్ కాయలు అయితే పడుతున్నాయి. ఈరోజు ములకలచెరువు కేజీ మండీలో ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం రెండు వందల యాభై రూపాయలు టాప్ రేటు ఇరవై రెండు కేజీల బాక్సులు. గుర్రంకొండల టాప్ రేట్ చూసుకుంటే మూడు వందల యాభై రూపాయలు.